భగవంతుడు అందించాలని చెప్పి ప్రార్థిస్తూ స్వామివారికి దివ్య మంగళ నీరాజనాన్ని తర్వాత ఆ యొక్క అతిథుల చేత స్వామివారికి కొబ్బరికాయ కేజీలతో తయారు చేసినటువంటి లడ్డు. ఎందుకంటే స్వామికి పేరు వినాయకుడు అంటే గుర్తొచ్చేది మనకేమి, ఇక్కడ వినాయక నవరాత్రులు అయిపోయినాయంటే అయ్యా మీ అపార్ట్మెంట్ లో కానీ మీ వీధిలో లడ్డు ఎంత పోయిందని అడుగుతాం కదా. కాబట్టి లడ్డూక ప్రియాయ నమః శాస్త్రనామంలో చెప్తారు, ఆయనకు లడ్డు అంటే చాలా ఇష్టం. కాబట్టి నూట యాభై కేజీలతో ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వినాయక భక్త బృందం వారు ఆ లడ్డూని ఏర్పాటు చేసినారు. కాబట్టి దానికి తగిన గౌరవంగా, ఎందుకంటే మనిషిని బట్టి ఆహారం వేయాలి కదా, కాబట్టి లడ్డును బట్టి మీరందరూ కూడా బాగా ఆ ముందుకు వచ్చి అందరూ కూడా ఆ లడ్డును బాగా మంచి వేళల్లో దాన్ని అందరూ కూడా పాటుపాడి దాన్ని స్వామి యొక్క ప్రసాదాన్ని మీరందరూ కూడా దక్కించుకోవాల్సిందిగా అందరికీ తెలియజేస్తూ తదనంతరం స్వామివారి పూజా కార్యక్రమం దివ్యమంగళ నీరాహారంతో నీరాజనంతో స్వామివారి పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో చూసి తిలకించి భగవన్నామం చెప్పుకుంటూ ఆ యొక్క స్వామి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా తెలియజేస్తున్నాం. ఇక ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి వినాయక భక్త బృందం వారు పెద్ద మార్కెట్ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క దివ్యమంగళమైనటువంటి స్వామివారి యొక్క ఉత్సవములకు అధిరథ మహారథులు. ఎందుకంటే ఇప్పుడుండేటువంటి పరిస్థితుల్లో పెద్దల యొక్క సహకారం కూడా చాలా ముఖ్యము. కాబట్టి ఆ భగవంతుని సేవలో ప్రతి ఏటా మేము చూస్తున్నాం, ఇప్పుడే కాదు ఎప్పటి నుంచో ఇటువంటి కార్యంలో ఎందు మేమున్నామంటూ ఆ యొక్క సంస్థ వారు ఎవరెవరైతే అక్కడ ఏర్పాటు చేస్తారో వారి యొక్క సంస్థను వారి యొక్క ఆహ్వానాన్ని మన్నించి ప్రతి ఒక్క కార్యక్రమంలో వారు వెన్నంటూ ఉండి తర్వాత వారికి ఏ రకమైనటువంటి గవర్నమెంట్ తరపున కానీ అధికారుల తరపున కానీ ఏ రకమైనటువంటి సేవలు వాళ్ళు కావాలన్నా కూడా అందించేటువంటి వారు ఎంతోమంది అధిరథ మహారథులు ఇక్కడికి ఇచ్చేసినారు. వారందరికీ కూడా భగవంతుని యొక్క అనుగ్రహం చేత ఆయురారోగ్యైశ్వర్యములు అన్నీ కూడా కలిగి దివ్య మంగళము వాళ్ళ కుటుంబానికి కలగాలని చెప్పి ప్రార్థిస్తూ ఇక ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి వినాయక భక్త బృందం వారి యొక్క ఆహ్వానాన్ని మన్నించి వేదికపై విచ్చేసినటువంటి శ్రీతులు SV MOHAN REDDY గారి దంపతులు, మాజీ ఎమ్మెల్యే గారు. ఆ విధంగా వారంతా కూడా ఎప్పటి నుంచో, ఇప్పటి నుంచో కాదు, వాళ్ళ యొక్క అనురాగం మనం ఇక్కడ నుంచి చూస్తున్నాం చాలా సంవత్సరాల నుండి. ఎప్పుడు కూడా వెన్నంటూ ఉండి ఇటువంటి కార్యక్రమాలకు ఎప్పుడైనా సరే నేను ఉన్నానని చెప్పి ఎప్పుడు కూడా వస్తూ ఇద్దరు దంపతులు కూడా విజయమోహనమైనటువంటి వారి యొక్క అండదండలు ఎప్పుడు అందిస్తూ ఉన్నారు. కాబట్టి వారిద్దరు కూడా ఎప్పుడు విజయం వాళ్ళిద్దరిని వరిస్తూ వారికి వారి దంపతులకు ఆ భగవంతుని యొక్క కృపాకటాక్షాలు కలిగి ప్రజా ఆదరణ ఆమోదన కలిగి వారు ఎన్నో పదవులు అలంకరించాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ ఈ యొక్క భక్త బృందం తరపున వారికి సాదర స్వాగతాన్ని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన కర్నూలు మేయర్ గారు శ్రీయుతులు బివై రామయ్య బివై రామయ్య గారు విచ్చేసి ఉన్నారు. వారికి అదేవిధంగా గణాధ్యక్షులు వీరు అక్కడ జరిగేటువంటి గణేశపతి ఉత్సవాల్లో అహర్నిశలు కూడా వారి బృందం చేత, వారి యొక్క మిత్ర బృందం చేత, గణేష కేంద్ర సమితి ద్వారా ఈ యొక్క స్వామివారి యొక్క నిమజ్జన మహోత్సవాన్ని మన రాష్ట్రానికంతా కూడా ఎంతో చెప్పుకోదగ్గ విధంగా వారు నడిపించినారు. అదేవిధంగా శ్రీ నందిరెడ్డి సాయిరెడ్డి గారు విశ్వ హిందూ పరిషత్ ప్రాంత అధ్యక్షులు మరియు టిసి మద్దిలేటి గారు కర్నూలు జిల్లా విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు మరియు శ్రీయుతులు శ్రీమతి ఎస్వి విజయమోహన్ గారు మరియు సందడి మహేష్ గారు ప్రాంత కోశాధికారి గణేష్ కేంద్ర సమితి కమిటీ మరియు సందడి సుధాకర్ గారు గణేష కేంద్ర కమిటీ ఉపాధ్యక్షులు మరియు గురుమూర్తి గారు, శ్రీయుతులు శివ ప్రభు గారు మరియు ఏవి ప్రసాద్ గారు విశ్వ హిందూ పరిషత్ ధర్మ ప్రసార కేంద్రం తరపున విచ్చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసిన వారందరికీ కూడా సాగర స్వాగతాన్ని మేమంతా కూడా అందిస్తూ ఈ భగవంతుడి యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఆబాల గోపాలాన్ని కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం పొందాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ తదనంతరం స్వామివారి యొక్క పూజా కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ స్వామికి దివ్యమంగళ నీరాజనం, అనంతరం ఆ యొక్క కలశోద్వాసనము, లడ్డు వేలం ఇత్యాది కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్క కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని భగవంతుని యొక్క అనుగ్రహం పొందవలసిందిగా అందరికీ తెలియజేస్తున్నాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దేవ్యస్య జాతవేదో భగ్నన్యరుర్జన్మమ ప్రమఖ్యమావహ జీవనం చ దిశో దిశ జ్యోతిషయ నమః. నమస్కారం సమర్పయామి. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షతాం కుండారవం తత్ర దేవతా క్వానలాంఛన లాంఛన మాత్రేణ కంఠానాదం కృత్వా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ
నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళా
సదాం సర్వదా పుంసాం సర్వతో జయమంగళ.
లాభస్తేటాం జయస్తేటాం కుతస్తేటాం పరాభవః
శ్రీరామన్యస్యాబోధయంతో జనార్దనః.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదా
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
అయస్థాంగతోపి వా
యత్పరే పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచిః.
అయం మోహ ప్రాణాయామే వినియోగః.
ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం తమః ఓం సత్యం ఓం ఆభోజ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భు వస్సువరో.
మమ ఉపాత్త సమర్థక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాయాం శోభనే ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమే పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య పశ్చిమ ప్రదేశ కృష్ణాతుంగభద్రయోః నదీతీరే శ్రీ వరసిద్ధి వినాయక స్వామి సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమాణేన క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే చతుర్దశ్యాం వాసరః భౌమవాసరయుక్తాయాం శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేష విశిష్టాయామస్యాం శుభతిథౌ అస్య శ్రీమద్భగవతో దేవదేవోత్తమస్య దేవతా సార్వభౌమస్య అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య ఆదిమధ్యాంతరహితస్య నిర్దశ భువనాధీశ్వరస్య పురుషాన పురుషోత్తమస్య సపరివార సమేతస్య శ్రీ వరసిద్ధి వినాయక స్వామినః సుప్రీత్యర్థం వర్షే వర్షే ప్రయుక్త శ్రీ వరసిద్ధి వినాయక స్వామిన మధ్యస్య వరసిద్ధి వినాయక స్వామినః ప్రీత్యర్థం ఏకాదశాన్నిక సంకల్పిత శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహ స్వామినః వినాయక భక్త పుండక సమితీనాం సంకల్పిత శ్రీ మృణ్మయాత్మక శ్రీ దత్తాత్రేయ స్వరూప శ్రీ వరసిద్ధి వినాయక స్వామినః వ్రత పూజా సాంగతా సిద్ధ్యర్థం సర్వేషాం భక్తజనానాం చ వచ్చిన భక్తాదులందరూ కూడా చేతులు జోడించి మీ యొక్క గోత్రము మీ యొక్క పేర్లన్నీ కూడా స్వామికి చెప్పుకోండి. శ్రీమాన్ శ్రీమతః గోత్రః నామధేయస్య శ్రీమతః గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య భర్తా సహ సాకుటుంబానాం క్షేమస్థైర్యధైర్యవీర్య విజయభయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫల సిద్ధ్యర్థం మనోవాంఛా ఫల సిద్ధ్యర్థం అందరూ చెప్పుకోండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మ అర్థ.
మమ అస్మాకం.